జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6 నెలలో 1వ తారీఖు శనివారం నవమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారం నవమితో ముగిసేటటువంటి ఈ 30 రోజుల వ్యవధి కాలమైనటువంటి ఈ జూన్ మాసంలో కర్కాటక రాశి కలిగినటువంటి ఈ రాశి కలిగినటువంటి జాతకులకి ప్రేమకు సంబంధించినటువంటి విశేషాలు, ప్రేమ విశ్లేషణలు, ప్రేమికులకి ఈ సమయకాలం ఎటువంటి స్థితిగతులు అనుకూలిస్తాయి, ఏ ఏ అంశాలలో ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి పరిస్థితులను బట్టి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే ప్రేమాభిమానంగా ఉండి ప్రేమికుల మధ్య ఏ సమస్య లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ఒక చేదు వార్త ఏంటంటే, ఈ జూన్ మాసమైనటువంటి 6 నెలలో మీకు కొంతమంది లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పటము, లేదంటే మీకు రానటువంటి అనుమానాలు కలిగించి మిమ్మల్ని విడదీయటానికి చేసేటటువంటి కొంతమంది ప్రయత్నాలు ఉచ్చులో మీరు పడి ప్రేమాభిమానంగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా విరోధకతనంగా శత్రుత్వంగా మార్చుకునేటటువంటి ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి మీ ఇరువురు మధ్య ఒక స్టాండర్డ్ ఎంతవరకు అనేది ఉంది, ఎవరు చెడగొట్టేదానికి అవకాశం ఉందనే దాన్ని చూసుకుంటూ తొందరపడే పరిస్థితి చేసుకోకుండా ఇరువురు ప్రేమికుల మధ్య వైరాగ్యం ఏర్పడేదానికి అవకాశం ఉంది. కాబట్టి అందున అటువంటి పరిస్థితి రాకుండా చూసుకునేదానికి ఏ ప్రయత్నాల విధంగా అయితే జాగ్రత్త నడుచుకోవాలని దాన్ని బట్టి ఆలోచన చేసుకోవటం చాలా మంచిది. అలాగే ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి ప్రేమికుల మధ్య కూడా ఈ సమయకాలంలో ఇంకొంత వ్యతిరేకత, అంటే కలిసేదానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇంతకుముందు మాట సంబంధము కంటికి కనబడినటువంటి వారు ఇప్పుడు కంటికి కనబడే మనకి ఎటు పోతున్నారు ఏమిటనేది మన కంటికి కనబడుతూ తిరుగుతూ చూడగలిగే పరిస్థితి ఉంటుంది, కానీ మాట్లాడగలిగే పరిస్థితి కొంత తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి దూరమైనటువంటి వారు తిరిగి కలిసేదానికి ఈ సమయకాలంలో కొంత 50-50% వరకు ఆప్షన్స్ ఉంటాయి. కాబట్టి అందులో మీరు కొంచెం ఎక్కువగా ఆలోచన పడుకోకుండా కొంతవరకు ముందు మనం చూడగలిగి మాట్లాడగలిగి ఈ పరిస్థితుల్లో నిదానంగా ఆ ఉన్న వ్యతిరేకతను పోగలిగేటటువంటి నిదానంగా కొన్ని ప్రయత్నాలు చేసుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ప్రేమించినటువంటి విషయాన్ని కూడా తెలియపరిచేటటువంటి అంశంలో ఎవరైతే ఒకరిని ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని తెలియపరచాలనుకున్నటువంటి వారికి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఈ సమయకాలము 6వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత నుంచి 22వ తారీఖు పౌర్ణమి మధ్యలో ఈ సమయకాలంలోనే మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచవచ్చు. దాని వలన మీరు ఏదైతే గత కొద్ది రోజులుగా ఇష్టాన్ని తెలియపరచడం ఏ విధంగా అనేటటువంటి అంశంలో కాస్త భయభ్రాంతులు కలిగిన అంశాలు ఉన్నాయో అది మీరు తెలియపరచడం వల్ల మీకు ఉన్నటువంటి ఆ సమస్య సాల్వ్ అవుతుంది. దాని తోడు ఇంకొకటి విషయం ఏంటంటే, మీరు తెలియపరచాలనుకున్నటువంటి విషయాన్ని డైరెక్ట్గా కానీ మీకు మీరుగా కానీ తెలియపరిచే అంశం చేయకూడదు. ఎందుకంటే మీకు స్నేహితుల పరంగానో లేదంటే ఏదైనా ఫోన్ కాల్స్ రూపంగానో మెసేజ్ ద్వారా గానో మీరు తెలియపరిచే ప్రయత్నం చేయటం చాలా మంచిది. కొంతమంది ప్రేమించుకున్నటువంటి యువత యువకులలో కూడా తమ ప్రేమను పెద్దవాళ్ళకి చెప్పాలా వద్దని సంకోచించేటటువంటి వారికి ఈ సమయం, ఈ మాసకాలమైనటువంటి 6 నెలల్లో తెలియచేసేటటువంటి అంశం ఏమిటంటే, చెప్పండి మీ మనసులో ఉన్నటువంటి ప్రేమకు సంబంధించిన విషయం. కుటుంబంలో మనకి ఎవరైతే కొంత సన్నిహితంగా ఉండి మనం చెబితే అర్థం చేసుకోగలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఇంట్రెస్ట్ పడుతున్న విషయం, ఇష్టపడుతున్నటువంటి విషయం, ప్రేమిస్తున్నటువంటి విషయం పురుషుడే కానీ స్త్రీడే కానీ పైన ఉన్న మీ మీ పెద్దవాళ్ళైనటువంటి వారికి మీరు తెలియపరుచుకోవటం వలన కొంత రేపు రాబోయేటటువంటి సమస్య నుంచి మీకు ఇబ్బంది లేకుండా ఈ సమయకాలం మీకు అనుకూలత లభించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమికులకు ముఖ్యంగా ఈ సమయకాలము తీసుకోవాల్సినటువంటి ఆ ముఖ్యమైనటువంటి జాగ్రత్తగా పాటించాల్సిన అంశం ఏమిటంటే, మీరు మనసులో ఒకటి తలిస్తే మీ పెద్దవాళ్ళ నుంచి మరొకటి జరిగేటటువంటి ప్రయత్నం ఉంది. అలాగే మీరు ఊహించినటువంటి ఆలోచన, మీరు పోవాలనుకున్నటువంటి దారికి అది వేరే రూట్లో వేరే రకమైనటువంటి పరిస్థితుల వైపున ప్రయాణం చేయాల్సిన అవసరం కొంతమంది బలవంతం వల్ల, ఒత్తిడి వల్ల జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీరు ఎక్కడ ఎటువంటి విషయాల్లో కూడా భయభ్రాంతులతో కానీ, తర్వాత సగం సగం నిర్ణయాలు తీసుకుని చేసే పనులు కానీ చేసుకోవద్దు. ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి విషయం మీ తోటి మీ పార్ట్నర్స్తో, అంటే మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో వారితో సంప్రదించి ఇరువురు మధ్య ఇబ్బందికరమైనటువంటి సంఘటన కలగకుండా చూసుకుంటూ మీరు పాటించి చేయవలసిన ప్రయత్నం చేయటం మంచిది. అదే మాదిరిగా కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి అంశాలలో ఉద్యోగాల దగ్గర కానీ మొదలైన ప్రేమలు, తర్వాత కొంతమంది ప్రైవేట్ రంగాలలో ఉద్యోగాల దగ్గర కానీ, ఒక్కొక్కరు స్టూడెంట్స్లో మొదలైనటువంటి ప్రేమల్లో మొదట కొంతకాలం ఇష్టపడి తర్వాత వారు వీరి మీద పూర్తిగా ఒక డిపెండ్ అయినటువంటి పరిస్థితికి రాగానే విడిపోవటము, దూరం అవ్వటము, తర్వాత పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదని, వివాహాలు జరగట్లేదని, తర్వాత ఫోన్లు మాట్లాడకపోవటం, మొదట్లో ఉన్న ప్రేమ తర్వాత లేకపోవటం, ఆ మనిషిని పట్టించుకోకపోవటము, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఈ తరహా సంబంధించిన సమస్యలతో ఏదైతే సతమతమవుతున్న వారు ఉన్నారో అదే మాదిరిగా ప్రేమాభిమానంగా ఉండి విడిపోయి ఆ ప్రేమను దక్కించుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఏ దారి దొరక ఉన్నటువంటి వారికి ఇంకొక మూడో అంశం ఏమిటంటే కొంత వివాహేతరమైన సంబంధాలు. అంటే ఇప్పుడు వివాహం కాని వాళ్ళ మధ్య ప్రేమ అనేది వేరు, తర్వాత యువతి యువకులలో ప్రేమ అనేది అది సహజంగా జరుగుతూ ఉంటుంటుంది. కానీ వివాహం అయ్యి కుటుంబం, పిల్లలు, తర్వాత నలుగురు చెప్పగలిగినటువంటి పరిస్థితి, కొన్ని బంధాల తత్వాలు ఉండి కూడా ఈ స్థితుల్లో స్త్రీలలో కానీ పురుషులలో కానీ తమ నడుస్తున్నటువంటి జీవన విధానంలో కొన్ని ఊహించని పరిస్థితుల్లో ఏర్పడినటువంటి స్నేహాల వల్ల అది కాస్త అక్రమ సంబంధాలుగా పరిచయం అవ్వటము, అది కొంత మనీ గురించనో, కుటుంబ పరిస్థితుల ప్రభావంగానో, లేదంటే మనిషి మీద ఇష్టపడటం వల్లనో, ఇలా కొన్ని పరిస్థితుల వలన ఏదైతే ఇల్లీగల్ కాంట్రాక్ట్స్గా ఏర్పడిన పరిచయాలు వాటి వలన ఫ్యామిలీలు డిస్టర్బ్ అవ్వటము, కుటుంబంలో ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఎదురవ్వటము, బయటకు చెప్పుకోలేనటువంటి వేదనలతో బాధపడటము, ఈ తరహా సంబంధించిన అంశాలలో కావాల్సిన వారు దూరమైన తర్వాత వారిని దగ్గర చేరేటటువంటి ప్రయత్నంలో ముందుకు రాలేక బాధపడే అంశాలు ఏదైతే ఉన్నాయో ఆ తరహా ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయకాలంలో వాటి వలన వేతన పడుతున్నటువంటి పరిస్థితుల నుంచి కూడా మీకు మీరు బయటపడగలిగేటటువంటి దారి, తర్వాత ఒక సమస్య నుంచి మనం అధిగమించడానికి కావలసిన సహాయం కానీ ఆ మనిషి అవసరం కానీ ఏర్పడే పరిస్థితి, లేదంటే ఏ వ్యక్తి నుంచి ఏ సమస్య వలనైతే మనం ఇబ్బంది పడుతున్నామో ఆ పరిచయం తిరిగి మరలా సంకల్పం అవడం వలన కానీ అలా మీకు ఒక సందర్భంలో ఏదైతే మీరు దీంట్లోంచి బయటికి రాలేని పరిస్థితులు పడిపోయారో ఆ బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో కూడా మీకు తప్పకుండా జరుగుతుంది. అది స్త్రీ పురుషులు ఎందు, ప్రేమికులు ఎందు కానీ, తర్వాత కొంతమంది వివాహేతర సంబంధాల వలన పడిన బాధ వలన కావచ్చు, తమ ప్రేమను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కాని పరిస్థితుల వలన కావచ్చు, ఈ తరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి ఈ సమస్య కాలం, ఈ సమయకాలం మీ సమస్య నుంచి బయటపడేసే దారి తప్పకుండా దొరుకుతుంది. చాలామందికి ఈ సమయకాలంలో ముఖ్యంగా మీకు మధ్య వ్యక్తుల వలన, మీకు కూడా ఉండేటువంటి స్నేహితుల వలన, మీ తోడుగా ఉంటూనే మీకు సహాయం అందిస్తున్నట్టుగా ఉండి మీ గురించి లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పేటటువంటి పరిస్థితుల వలన ఊహించని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి చాలామందిలో కొంతమంది వారికి వచ్చినటువంటి సమస్యని ఎలా అవరోధించాలో తెలియక బాధపడేటువంటి వారు ఆ సమస్య వల్ల జీవితాలను రిస్కులో పెట్టుకోవటము, ఏం చేయాలో ఎలా ముందుకు పోవాలో అర్థం కాక బాధపడటము, దానివల్ల కెరియరు, కుటుంబం, తల్లిదండ్రులు అందరినీ కూడా బాధ పెట్టేటువంటి పరిస్థితులు చేస్తూ ఉంటారు. కానీ సమస్య ఏదైనా మనకి అర్థం కాని పరిస్థితుల్లో ఉండి దాన్ని ఎలా బయటపడాలో తెలియకపోయినా ఒక సమస్య మొదలైనప్పుడు దాని గురించి నెలల తరబడి, సంవత్సరాల తరబడి గింజుకునే పరిస్థితి ఉండకూడదు. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించే మార్గం ఎక్కడుందని వెతికి ఆ సమస్యని ఒక దారి అటో ఇటో తేల్చుకునేటువంటి ప్రయత్నం చేసుకోవాలి తప్ప దాంట్లో దిగ్భ్రాంతులు పడిపోయి కెరియర్ని పాడు చేసుకునేటువంటి వాళ్ళు ఎంతోమంది చూస్తుంటాము. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి ఆ సమస్యలు ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% పరిష్కారము కొద్ది రోజుల్లోనే పూర్తిగా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.